హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మేము మా చేనులో పూజ చేయడం కోసం అయితే వెళ్ళామండి. మా అత్తయ్య గారు నేను. మా అత్తయ్య గారు అయితే అక్కడ దేవుడికి పూజ చేస్తున్నారు అండి. ఇవన్నీ అయితే నాకు తెలీదు, ఎందుకంటే మా సైడ్ రిలేటివ్స్ కూడా ఎవరికి ఇలా భూములు పొలాలు అయితే ఏం లేవండి, అందువల్ల నాకు తెలియదు. నా జీవితంలో మొదటిసారి అయితే నేను పత్తి చేను లోపలికి వచ్చానండి. పొలాల దగ్గర దేవుడు ఉంటాడు అని నాకు తెలుసు, కానీ ఇలా మనమే అక్కడ రాళ్ళలోని దేవుడిగా పూజించి బొట్లు పెట్టి కొలుస్తామని అయితే మాకు తెలియదు అండి. ఇక్కడైతే మా చేను దగ్గర అయితే వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టు కిందనే అత్తయ్య గారు ఇలా దేవుణ్ణి అయితే పెట్టుకున్నారు అండి. ఇక్కడ పంట పొలాలు, ఇక్కడ పంట పొలంలో జరిగే ప్రతి సందర్భంలోనూ ఇలా దేవుని పెట్టి పూజిస్తారంట అండి. పొలం ఉన్న వాళ్ళకి అయితే అందరికీ తెలిసే ఉంటుంది, మాకు లేదు కాబట్టి తెలీదు అండి. ఇలా పంట మంచిగా జరగాలి అని చెప్పి ఇలా పూజ చేస్తారు అంట అండి. అందుకే నేను కూడా మొదటిసారి మా అత్తయ్యతో కలిసి వచ్చానండి. ఇక్కడైతే అత్తయ్య గారు పూజ చేసి కొబ్బరికాయ అయితే కొట్టారండి. అయినా కూడా ఇక్కడ పొలంలో ఒక దేవుణ్ణి పెట్టుకొని ప్రతి సందర్భంలో దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ ఇలా పూజ చేయడం అనేది చాలా మంచిగా అనిపించింది అండి నాకు కూడా. కానీ అత్తయ్య గారు అయితే చాలా భయపడుతున్నారు, వర్షం వస్తుంది అని చెప్పి ఏమవుతుందో అని. అత్తయ్య గారు అయితే పత్తి కూడా తీసుకొని దేవుని దగ్గర అయితే పెట్టారండి. మొదటి పత్తిని తీసుకొని పూజ చేసి దేవుని దగ్గర పెట్టారు. అందులో కొంచెం పత్తిని అయితే ఇంటి దగ్గర దివాళీ వస్తుంది కదా అండి, ఇదే అండి మా చేను. చూసారు కదా, నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ టైం అని కాదు కానీ నా జీవితంలో మొదటిసారి ఇదే అండి రావడం. మాకు ఏం లే ఇదే అండి ఇంత పంటను దగ్గరగా చూడడం అంటే వరి అలాంటివి అయితే చూశాను, కానీ ఈ పత్తి చేను లోపలికి మాత్రం నేను ఎప్పుడూ వెళ్ళలేదండి. నాకు చాలా మంచిగా అనిపించింది. కాకపోతే రేటు అనేది చాలా తక్కువగా ఉందంట కదా అండి. గవర్నమెంట్ రేటు అయితే ఎనిమిది వేలు అలా ఉంటుందంట. కానీ అక్కడి వరకు మన సరుకు వెళ్ళలేదు, మనదే కాదు అందరి సరుకు వెళ్ళలేదు అని అయితే అత్తగారు చెప్తున్నారు. కానీ నాకు దాని గురించి క్లియర్ గా అయితే ఇంకా తెలీదు అండి. నార్మల్ గా అయితే నాలుగు వేలు ఐదు వేలకు మధ్యలో వ్యక్తులు కొంటారని చెప్తున్నారు. అది కూడా వాళ్ళు కింద మట్టి అయింది, అలా ఉంది ఇలా ఉంది అని వంకలు పెట్టి తగ్గించేస్తూనే ఉంటారంట. ఈ పత్తి వేరటానికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా అండి. ఇంతకుముందు కంటే థర్టీన్ ఫోర్టీన్ రూపీస్ తీసుకునే వాళ్ళు అంట. ఇప్పుడు వాళ్ళు కూడా చాలా హెవీగా డిమాండ్ చేస్తున్నారు అంట. ఒక్కొక్క పర్సన్ వచ్చేసి ఒక కేజీకి పద్దెనిమిది రూపాయలు అలా అడుగుతున్నారు అంట. ఇప్పుడు వాళ్ళు కూడా ఆ వర్షాలు కూడా సడన్ గా వచ్చేస్తున్నాయి కదా అండి. అందుకని ఇప్పుడు ఆ చేసేది ఏం లేక వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత తగ్గాల్సి వస్తుంది అందరూ. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు అండ్ వాళ్ళ సిస్టర్స్ కూడా అందరూ పత్తి వేశారండి. చాలా డిమాండ్ చేస్తున్నారు అంట. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు వర్షం వస్తుంది, దానికి సరిగ్గా రేటు లేదు అండ్ దానికి సరిగ్గా రేట్ లేదు. మళ్ళీ వీళ్ళు కూడా బాగా తెంపడానికి వచ్చే వాళ్ళు కూడా బాగా డిమాండ్ చేయడం వల్ల అసలు ఏం మిగలదు అని వాళ్ళైతే అప్సెట్ అవుతున్నారు. నేను కూడా ఇన్ని రోజులు రైతులు అది ఇది అంటే ఏమో కష్టాలేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు మా వచ్చాక వీళ్ళు చేసే పనులు, వాటికి ఎరువులు, మందులు, ఒక్కొక్కసారి అయితే పంట కూడా చేతికి రాదు అండి. సడన్ గా వర్షం వస్తుంది, ఒకసారి వర్షం రాదు, ఏమో ఏమో అవుతుంది అండి. ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఒక రైతు కష్టం ఎలా ఉంటుందో. మనం నార్మల్ గా అనుకోవడానికి మాట్లాడుకోవడానికి బాగానే ఉంటుంది, ఏం చేస్తారు వ్యవసాయం అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఒక రైతు కష్టం అనేది మనం వాళ్ళతో ఉండి వాళ్ళు చేసే పనులు చూస్తుంటేనే అర్థమవుతుందండి. అంతా మంచి జరగాలి అండి.
రైతుల కష్టం ఎప్పటికీ వాళ్ళకి మిగలాలని నేనైతే కోరుకుంటున్నానండి. అండ్ అత్తయ్య గారు అయితే ఇక్కడ పొలం ఉంది కదా అండి, ఈ పొలంలో ఇట్లా మామూలుగా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా అండి, దాంట్లో అయితే గోకరకాయలు, బెండకాయలు, బీరకాయలు ఇలా కొన్ని కొన్ని చెట్లు అయితే పెట్టారంట అండి. నాకు పెట్టారంట, నాకైతే తెలియదు కదా, నేను ఫస్ట్ టైం వచ్చాను. అంటే ఇక్కడ గోకరకాయలు అయితే ఇంటికి తీసుకొస్తారు కానీ ఇట్లా ఉంటాయి అని అయితే నాకు కరెక్ట్ గా తెలియదు. ఇక్కడ ఇదేనండి చూడ్డం. ఇక్కడ చూసారు కదా, గోకరకాయలు అయితే చాలా పెట్టారండి ఇక్కడి నుంచి అక్కడికి. మేమైతే సంచి నింపేశాం. ఇంటికి తీసుకెళ్ళాక మా చిన్నత్తయ్య వాళ్ళకి, పెద్దత్తయ్య వాళ్ళకి, కొంతమంది తెలిసిన వాళ్ళకి అయితే పంచేద్దామని నేను, మా హస్బెండ్ అండ్ మా అత్తయ్య గోకరకాయలు తెంపుతున్నామండి. మా సంచి అయితే బాగా నిండిపోయింది గోకరకాయలతో. ఇంటికి వెళ్ళగానే పనిచేయాలి. ఈ బెండకాయలు కూడా చాలా పెట్టారండి అత్తయ్య గారు అయితే. కానీ మేము రెగ్యులర్గా ఇక్కడికి రాము కదా, టూ త్రీ డేస్కి వచ్చేసరికి ఆ బెండకాయలు అనేవి ఫాస్ట్గా పెద్దగా అయిపోతున్నాయి. చూసారు కదా, ఇక్కడ బీరకాయ తీగ కూడా ఉంది అండి. ఆ బీరకాయ అయితే పడ్డది అని చెప్పేసి నేను వెతికాను, కానీ ఇక్కడ ఒక్కటే ఉంది. మామూలుగా అది పింద అంటారు కదండి, అది ఒక్కటైతే ఉంది. అండ్ బీరకాయ కోసం అయితే చాలాసేపు దోలాడాను. అది నాకైతే ఒక్కటే బీరకాయ అయితే కనిపించిందండి. అది కూడా కొంచెం అది కూడా కొంచెం ముదిరిపోయిందని అయితే అత్తయ్య గారు చెప్పారు, మనం తీసుకెళ్ళినా వండలేమని. కానీ గోకరకాయలు అయితే చాలా కాసాయండి. మీరు కూడా ఇలాగే మీ పొలాల్లో అక్కడక్కడ వేసి అయితే పండించండి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సరే అండి, ఉంటాం. గోకరకాయల్ని అక్కడక్కడ పంచేసేయాలి, ఎందుకంటే ఇన్ని కూరగాయలు కూడా మేము తినలేము. మన చేనుల్లో పండినవి ఎవరికైనా ఇస్తే.